రాష్ట్రంలో మొత్తం గమ్మత్తు రాజకీయం నడుస్తూ ఉన్నది. అసలు ఏం జరుగుతున్నది, అసలు అధికార పక్షం వైపు ఏం జరుగుతుంది, ప్రతిపక్షం వైపు ఏం జరుగుతుంది, అంతా తెలియని ఒక గందరగోళ పరిస్థితి ఇప్పుడు రాష్ట్రంలో ఏర్పడ్డది. ఒకవైపు ఏమో ఫోన్ ట్యాపింగ్ కేసు ఇష్యూ కొంచెం ఊపందుకున్నది. చాలా రోజులుగా సైలెంట్ అయిపోయింది కేసు. గతంలో కొన్ని సందర్భాల్లో దూకుడుగా ఉరికినటువంటి విచారణ ఆ తర్వాత కంప్లీట్గా సైలెంట్ అయిపోయింది. పెద్దగా ఎక్కడ కూడా చర్చ రాలేదు. ఏదో సిట్ అన్నారు, ఆ తర్వాత మళ్ళీ ఒక మూడు నాలుగు నెలల గ్యాప్, ఇట్లా సైలెంట్గా పోయింది. ఇప్పుడు మళ్ళీ అకస్మాత్తుగా ఫోన్ ట్యాపింగ్ కేసు తెర మీదకి వచ్చింది. కొంచెం స్పీడ్ పెంచారు. వరుసగా బీఆర్ఎస్ ముఖ్య నాయకులందరికీ వరుస పెట్టి నోటీసులు ఇస్తూ ఉన్నారు. హరీష్ రావు అయిపోయింది, కేటీఆర్ అయిపోయింది, సంతోష్ రావు దాకా వచ్చింది. ఇక నెక్స్ట్ కేసీఆర్ అని చెప్పి చెప్తా ఉన్నారు. మధ్యలో కవితను కూడా పిలుస్తారని అంటున్నారు. కవిత కూడా పోయి స్టేట్మెంట్ తీసుకుంటారు కవితది. ఆ తర్వాత కేసీఆర్ నెక్స్ట్. ఈ సినిమా ఇట్లా నడుస్తూ ఉన్నది. ఇదంతా ప్రతిపక్షం కథ. సరే, వాళ్ళు ఒకవేళ గతంలో తప్పు చేసి ఉంటే, నిజంగానే అక్రమంగా ఫోన్ ట్యాపింగ్గా ట్రై చేసి ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి, చేయాలి. కానీ ఫోన్ ట్యాపింగ్ అనేది పరిపాలనలో కావచ్చు, పోలీస్ వ్యవస్థలో కావచ్చు, రెగ్యులర్ ప్రాసెస్ అది. ఫోన్ ట్యాపింగ్ అనేది చట్టవిరుద్ధంగా జరిగి ఉంటే, చట్ట పరిధిలో వాళ్ళు చేయాల్సిన పనులు కాకుండా అంతకు మించి ఏమన్నా చేసి ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అప్పుడు ఉన్నటువంటి పోలీస్ అధికారులు, ఇంక్లూడింగ్ డీజీపీ నుంచి ఇంటెలిజెన్స్ చీఫ్ నుంచి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. అందులో ఉన్న అధికారుల మీద కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. కానీ బీఆర్ఎస్ పార్టీ క్లియర్గా చెప్తోంది, మీ ఏం జరిగినా పోలీసులు చేసారు, చట్ట పరిధిలోనే చేసి ఉంటారు వాళ్ళు, దాంతో మాకు సంబంధం లేదని బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉన్నది. సో ఈ ఫోన్ ట్యాపింగ్ అది ఇట్లా నడుస్తూ ఉంది. కానీ గవర్నమెంట్ మాత్రం సిట్ అని ఇంకోటి అని విచారణ వరుస పెట్టి బీఆర్ఎస్ వాళ్ళందరినీ పిలుస్తూ ఉన్నది. ఇదంతా సినిమా నడుస్తూ ఉంది. ఇప్పుడు మనం గత వారం పది రోజులుగా చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఎన్టీవీలో ఒక స్టోరీ రావడం, ఏబిఎన్లో కౌంటర్ స్టోరీ రావడం, ఇదంతా అయిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది ఎంత స్పీడ్ అందుకుందో మనం రోజు మీడియాలో, పేపర్లో చూస్తూనే ఉన్నాం. సో ఇదంతా ప్రతిపక్షం కథ. దీన్ని పక్కన పెడితే, దీని చాటుగా మనం దీని గురించి ఎందుకు చెప్పుకున్నాం, ఇప్పుడు ప్రతిపక్షం గురించి ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి ఎందుకు చెప్పుకున్నామంటే, ఒకవైపు జరుగుతూ ఉండగా తెర వెనకాల ఇంకొక కీలకమైన పరిణామం జరుగుతూ ఉంది. అదే రాష్ట్ర ప్రభుత్వంలో కుమ్ములాటలు. పాత కాంగ్రెస్ వర్సెస్ కొత్త కాంగ్రెస్ అనేది ఇప్పుడు ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది. Revanth reddy కాంగ్రెస్లోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా పాత కొత్త అనేది చాలా విభేదాలు కొనసాగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డితో పాటు వచ్చిన వాళ్ళు బాగా పార్టీలో చలామణి కావడం, అన్ని చెలాయించడం, ఇవన్నీ చేయడం వల్ల పాత కాంగ్రెస్ వాళ్ళు చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఒక దశలో Revanth reddy చేరిన కొత్తలోనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, డైరెక్ట్ ఢిల్లీలోనే పోయి అధిష్టానం దగ్గర పంచాయతీ పెట్టుకున్నారు. ఇక తర్వాత మళ్ళీ సైలెంట్ అయిపోయారు, పార్టీ అధికారంలోకి వచ్చింది, అంత నడుస్తూ ఉన్న సందర్భంలో కూడా వీళ్ళ మధ్యలో ఫైటింగ్లు నడుస్తూ ఉన్నాయి. ఇంటర్నల్గా ఏదో ఒక లీక్ వస్తూ ఉంటుంది, బయటికి మీడియాకి లీక్ వస్తుంది, వార్తలు వస్తూ ఉంటాయి, ఇది జరుగుతూ పోయింది. కానీ ఏదైతే రీసెంట్గా ఎన్టీవీలో వచ్చినటువంటి కథనం, దాని తర్వాత ఏబిఎన్లో కథనం, ఆ ఏబిఎన్ కంప్లీట్గా Bhatti Vikramarka దే తప్పు, Bhatti Vikramarka ఆ కోల్ టెండర్లు దక్కించుకోవడానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేసిండు, అందులో భాగంగానే ఆ ఎన్టీవీలో కథనం వచ్చింది అన్నట్టుగా ఒకసారి కాదు రెండు సార్లు రాసిండు రాధాకృష్ణ. నేను చెప్పేది కరెక్టు, నేను చెప్పేదే కరెక్టు, నా లెక్క నేను ఇన్వెస్టిగేషన్ చేసి రాస్తా, నా లెక్క ఎవరు రాయరని చెప్పి రెండు వారాలు వరుసగానే కొత్త పలుకు అని చెప్పి రెండు వారాలు రాసుకొచ్చిండు. రెండు వారాలు కూడా Bhatti Vikramarka ని డైరెక్ట్ అటాక్ చేసిండు. ఎక్కడ కూడా ఇట్లాంటి ఆఫ్ the record స్టోరీలు అట్లా రాసేటప్పుడు పేరు ప్రస్తావించరు, ఏం చేయరు. కానీ రాధాకృష్ణ నేరుగా Bhatti Vikramarka పేరు చెప్పిండు. డిప్యూటీ సీఎం, ఎవరో చిన్న చిత్కా లీడర్, గల్లీ లీడర్ కూడా కాదు, డిప్యూటీ సీఎం పేరు తీసుకొని ఆరోపణలు చేసిండు. అయినా కూడా ఇప్పటివరకు ఆయన మీద ఒక కేసు కాలేదు, ఆయన మీద ఎట్లాంటి నోటీసులు కావచ్చు, చర్యలు కావచ్చు ఇప్పటివరకు లేవు రాధాకృష్ణ మీద. చిన్న చిన్న వాటికే కేసులు పెట్టి సిట్లు వేసి ఆగమాగం ఎంత చేస్తూ ఉన్నదో పోలీస్ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం చూస్తున్నాం. కానీ స్వయంగా తెలంగాణ ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka ఒక అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పి స్వయంగా A B N Radhakrishna, Chandrababu pet channel, so Revanth Reddy కూడా మంచి దోస్తాన, ఇంటికి పోయి ప్రతి సందర్భంలో ఇంటికి పోయి కలిసేంత దోస్తాన ఉన్నటువంటి వ్యక్తి ఛానల్, అందులో ఒక వార్త వస్తుంది. ఆ వార్త మీద ఇప్పటి వరకు ఎట్లాంటి చర్యలు లేవు. Bhatti Vikramarka ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం తప్పితే ఛానల్ మీద చర్యలు తీసుకున్నది లేదు. ఆయన తప్పు చెప్పుంటే ఆయన మీద చర్యలు తీసుకోవాలని ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదు. సో అంటే ఏదో జరుగుతూ ఉన్నది. అది టీడీపీ ఛానల్, ఏబిఎన్ అనేది టీడీపీ ఛానల్, వీళ్ళంతా కూడా పాత కాంగ్రెస్ వాళ్ళు. Bhatti Vikramarka చెప్పిన ప్రతి సందర్భంలో నేను వైఎస్ ఫాలోవర్ని, వైఎస్ ఫాలోవర్ని అని చెప్తా ఉన్నాడు. సో వైఎస్ ఫాలోవర్ అనేది ఏబిఎన్కు పడది, ఏబిఎన్ అనేది టీడీపీ కాబట్టి. సో ఇక్కడ ఇక్కడ డిఫరెన్సెస్ వచ్చినాయి. సో ఈ డిఫరెన్సెస్ వచ్చి ఇది ఎక్కడ దాకా పోయింది అంటే మంత్రులు రహస్యంగా ఒక సమావేశం పెట్టుకునే దాకా పోయింది. సో అక్కడ అంతవరకు ఉంటే మనం పెద్ద దీని మీద డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మంత్రులు ఏదో ఒక సందర్భంలో కలుస్తారు, పాలన గురించి కావచ్చు, బడ్జెట్ సమావేశాలని నెక్స్ట్ దాని గురించా ఇంకొక దాని గురించా చర్చిస్తారని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ అట్లా అనుకోవడానికి లేదు. ఎందుకు అంటే సేమ్ టైంలో P C C chief Mahesh Kumar Goud Delhi పోతాడు. పోతాడు కాదు, పిలిపించుకుంటారు ఢిల్లీకి. ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అక్కడికి పిలిపించుకుంటారు. ఇక్కడనేమో డిప్యూటీ సీఎం ఇంట్లో నలుగురు మంత్రులు భేటీ అవుతారు. ఈ మంత్రులు భేటీ అయిన ముచ్చటేది గాలి వార్త కాదు, ఏదో ఆఫ్ the రికార్డుగా తెలియకుండా రాసింది కాదు. దాదాపు ఇవాళ అన్ని ప్రధాన పత్రికల్లో ఈ వార్త ఉన్నది. అన్ని ప్రధాన పత్రికల్లో ఇంక్లూడ్ తెలుగుదేశం పార్టీ సంబంధించిన పత్రికల్లో కూడా ఈ వార్త ఉన్నది. డిప్యూటీ సీఎం తోటి నలుగురు మంత్రులు భేటీ అయ్యారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, అడ్లూరు లక్ష్మణ్ కుమార్, వీళ్ళంతా కూడా Bhatti Vikramarka ఇంట్లో ప్రగతి భవన్లో, ప్రజాభవన్ పేరు మార్చారు కదా, దాంట్లో పోయి భేటీ అయ్యారు. దాదాపు ఒక రెండు మూడు గంటల పాటు భేటీ జరిగింది. ఇందులో కీలకంగా ఈ నైని కోల్ స్కామ్ సంబంధించి జరుగుతున్నటువంటి ఆరోపణలు, Bhatti Vikramarka మీద వస్తున్నటువంటి పదే పదే వస్తున్నటువంటి ఆరోపణలు, ఈ జరుగుతున్న వ్యవహారం, దాని వెనకాల ఉన్నారు ఎవరు, ఇది అంత ఎందుకు జరుగుతుందనే అంశం మీదనే వాళ్ళు చర్చించారు అనేది అన్ని పత్రికలు వాళ్ళ రాసుకొచ్చింది. సో ఇంకొక వైపు ఏమో మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీ పోయాడు, ఇటు Revanth reddy రాష్ట్రంలో లేరు. ఆయన పోయి చదువుకోవడానికి పోయారు ఆయన. పాపం ఆయన నాయకత్వ లక్షణాలు నేర్చుకుందామని పాపం ఆయన పోయిండు. పోయేటప్పుడు ఆయననే మంట పెట్టిపోయిండు అనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రధాన చర్చ. Bhatti Vikramarka మీద అలిగేషన్స్, naini coal block సంబంధించి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ పట్టు వదలకుండా వరుసగా రెండు వారాలు Bhatti Vikramarka మీద ఆరోపణలు చేయడం, ఇవన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇది కొత్త కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రనే పాత కాంగ్రెస్ వాళ్ళ మీద అని చెప్పి వీళ్ళంతా కూడా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, వీళ్ళంతా తిరుగుబడతా ఉన్నారు అనేది పొలిటికల్ సర్కిల్స్లో మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది. ఇదేం బ్రహ్మభారతం కాదు, రాజకీయాలు చూసే వాళ్ళకి, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఎందుకు ఇట్లా అవుతా ఉందో అనేది ఆలోచిస్తే క్లియర్గా అర్థమైపోతుంది. Revanth reddy ప్రతిసారి చెప్పుకుంటాడు చంద్రబాబు నాయుడు నా గురువు అని. అట్లాంటి గురువుకే పెట్ ఛానల్ అది. అట్లాంటి ఛానల్లో పదే పదే ఒక డిప్యూటీ సీఎం మీద, సొంత ప్రభుత్వంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం మీద అలిగేషన్స్ వస్తున్నప్పుడు ముఖ్యమంత్రి చెప్పి ఆపించలేడా? ఆపించగలడు. ముఖ్యమంత్రి తలుసుకుంటే ఒక ఫోన్ కొడితే ఆగిపోతుంది. ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం లేదు, ముఖ్యమంత్రి పక్కన వ్యక్తులు ఫోన్ చేసినా Bhatti Vikramarka మీద కథనాలు ఆగిపోతాయి. కానీ ఇప్పటివరకు అది జరగలేదు. వరుసగా రెండో వారం కూడా బ్యాటింగ్ గట్టిగా అయింది. సో దీంతో ఇప్పుడు ఏదో జరుగుతూ ఉంది ప్రభుత్వంలో, భారీ మార్పులు ఏవో ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు ఇవన్నీ కూడా సంకేతాలు ఇస్తూ ఉన్నాయి. మంత్రుల మీటింగు, ఢిల్లీలో పీసీసీ చీఫ్, వరుసగా అక్కడి నుంచి వస్తున్నటువంటి ఆ కథనాలు, డ్యామేజింగ్ కథనాలు, అంటే కొత్త కాంగ్రెస్ వాళ్ళు వచ్చి పాత కాంగ్రెస్ వాళ్ళని తొక్కేస్తా ఉన్నారు, అసలు పట్టించుకోవట్లేదు, ఎక్కడ కూడా వాళ్ళను ఎదగనివ్వట్లేదు అనే ఆరోపణ ముందు నుంచి ఉంది. మొన్న జీవన్ రెడ్డి ఆడ గాంధీ భవన్ కాడ చేసినటువంటి ఆందోళన, ఆయన చేసిన ఆయన వ్యక్తం చేసిన అభిప్రాయాలు కూడా మనం చూసినాం.
Congress party internal meeting. This is Congress party internal meeting. Congress party అంతర్గత సమావేశానికి ఏదైతుందో వేరే రాజకీయ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మన ప్రత్యర్థి పార్టీ, మన ప్రత్యర్థి పార్టీ శాసన పక్కన పిలుస్తుడు పెట్టుకొని మన అంతర్గత సమావేశం స్థానిక ఎదుర్కొన్న అంశంపై ఎంత చర్చిస్తామే? నేను నిన్న కాక మన జగిత్యాలలో ఏదైతుందో అక్కడ శాసనసభ్యులు చేస్తున్న అక్రమాలు, అక్కడ శాసనసభ్యులు చేస్తున్న అక్రమాలు, నేను రోడ్డుపై కూర్చొని ఏదైతుందో అన్ని వెలుగెత్తి ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడీ, ఆయన చేస్తున్న అక్రమాలు దోపిడీ ఏదైతుందో నేను వెలుగెత్తి పత్రికా ముఖంగా మీ అందరి యొక్క సమక్షం లోపల ఇక్కడ మొత్తం ప్రజానీకానికి ఏదైతుందో చూపెట్టడం జరిగింది.
కొత్తగా చిన్నోళ్ళని పార్టీలు అందలం ఎక్కించి పాతోళ్ళకు కనీసం గౌరవం ఇస్తలేరు అని చెప్పి. సో ఇప్పుడు ఈ మంత్రుల భేటీ కూడా అందుకే జరిగింది. Revanth reddy ని ముఖ్యమంత్రిని చేస్తే పార్టీ ఇంకా బలోపేతం అవుతుంది, అదవుతుంది అనుకుంటే ఇప్పుడు కంప్లీట్గా రివర్స్ అవుతుంది. మమ్మల్ని తొక్కడం తప్పితే, మా మీద నెగిటివ్ కథనాలు వస్తున్నాయి తప్పితే ప్రభుత్వాన్ని పార్టీని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కనిపిస్తలేవనే అభిప్రాయానికి వీళ్ళు వచ్చి దాని మీద చర్చించడానికి నిన్న భేటీ జరిగింది అనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి చర్చ. సో ఇవన్నీ ఈ మూడు అంశాలను పరిశీలించినప్పుడు ఖచ్చితంగా రాష్ట్రంలో ఏదో జరగబోతా ఉన్నది, ఖచ్చితంగా పొలిటికల్గా ఏదో ఒక పెద్ద సంచలనం ఉండబోతోంది. మరి ముఖ్యమంత్రిని మారుస్తారా, ఇంకొకటి జరుగుతుందా, ఇంకొకటి జరుగుతుందా తెలియదు.
దీనికి ఇంకొక బలం చేకూర్చే అంశం ఏంటి అంటే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గతంలో నేనే నెంబర్ టూ అని చెప్పుకొని తిరిగిండు, కానీ ఇప్పుడు కంప్లీట్గా Revanth reddy వెంటనే ఉంటాడు. Revanth reddy మనిషి ఇప్పుడు కంప్లీట్గా Revanth reddy టీంలో మెంబర్ ఆయన, Revanth reddy కి సహచరుడిలాగా మారిపోయాడు. ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మహబూబాబాద్ జిల్లాలో పర్యటిస్తాడు. పర్యటించిన సందర్భంలో ఆయన ఒక మాట చెప్పిండు, ప్రభుత్వాన్ని కూల్చాలని చూస్తున్నారు, ప్రభుత్వాన్ని కూలుస్తామంటున్నారు అని.
నోరు తెరిస్తే ప్రభుత్వాన్ని కూలగొడతాం, అగ్నిగుండంగా రాష్ట్రాన్ని మారుస్తాం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే అద్భుతాలు సృష్టిస్తామనే పగటకళ్ళ కనే ఆ ప్రబుద్ధులు.
ప్రభుత్వాన్ని కూల్చాలని ఈ మధ్య కాలంలో ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఎక్కడ కూడా కామెంట్ చేయలేదు, ఎక్కడ చేయలేదు. మీరు ఒకసారి అన్ని తిరిగేసినా కూడా మీకు అనిపిస్తుంది ఎక్కడ కూడా ప్రభుత్వాన్ని కూలుస్తామని ఎక్కడ కూడా బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడలేదు. కేవలం వాళ్ళు ఇంకొక రెండేళ్ళు టైం ఉంది, ఇంకొక మూడేళ్ళు టైం ఉందని చెప్తా ఉన్నారు. కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి నోటి నుంచి ప్రభుత్వాన్ని కూల్చేస్తారు అనే మాట వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఈ పరిణామాలన్నీ జరుగుతున్నాయి, పార్టీలోనే ఇంటర్నల్గా కొట్లాట జరుగుతూ ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా కొత్తగా వచ్చినోడే కాంగ్రెస్లోకి, Revanth reddy కొత్తగా వచ్చిన వ్యక్తే. సో ఏదైతే పార్టీలో ఇంటర్నల్గా జరుగుతున్న అంశాలను దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ మాటలు ఈ మాటలు మాట్లాడిండు అనేది మనం ఇప్పుడు భావించాలి. అంటే పార్టీలోనే లోపల లోపల రగిలిపోతున్నటువంటి ఈ ఏదైతే లావా ఉన్నదో అది బరస్ట్ అయి బయటికి రాబోతా ఉన్నది. బరస్ట్ అయి బయటికి వచ్చినప్పుడు ప్రభుత్వం దానంతటదే కూలిపోయే ప్రమాదం ఉన్నది. సో దాని ఉద్దేశంతోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ మాటలు మాట్లాడిండని మనం భావించాలి. ఎందుకంటే వేరే పార్టీలో ఎవరు కూడా ఈ మధ్య కాలంలో ఎప్పుడు అనలే. అంటే ఇవన్నీ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనిపించేది ఏంటి అంటే ఖచ్చితంగా ఏదో జరుగుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వంలో, రాజకీయంగా ఏదో ఒక పెను సంచలనం, పెను మార్పు జరగబోతా ఉన్నది. ఎందుకంటే ఈ కోల్ స్కామ్ అనేది గతంలో యూపీఏ గవర్నమెంట్ కూడా చాలా కుదిపేసింది. కోల్ బ్లాక్ల కేటాయింపుల్లో అక్రమాలు జరిగినాయని చెప్పి మొన్న మొన్నటి వరకు కేసులు నడిచినాయి. వాళ్ళు ఎప్పుడో పదేళ్ల కింద గవర్నమెంట్ దిగిపోతే మొన్న మొన్నటి వరకు కేసులు నడిచినాయి ఆ యూపీఏ గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యక్తుల మీద, అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళ మీద. సో ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో సేమ్ కోల్, సేమ్ అదే మసి, అదే బొగ్గు, అదే బొగ్గు మళ్ళీ అంటుతా ఉన్నది వాళ్ళకి. ఒక్క దాంట్లో కాదు, చాలా దాంట్లో అక్రమాలు జరిగినాయని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పదే పదే చెప్తుంది. ఆ డాక్యుమెంట్లన్నీ బయట పెడుతుంది, వాళ్ళ గవర్నర్ దగ్గర కూడా పోతా ఉన్నది. సో ఇవన్నీ అటు అధిష్టానానికి తలనొప్పి అవుతా ఉన్నది, ఇటు పాత కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా రగిలిపోతా ఉన్నారు, అటు కొత్త వ్యక్తి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వం కూలిపోతుంది, ప్రభుత్వాన్ని కూలగొట్టాలని చూస్తున్నారు అంటున్నాడు. ఇటు Revanth reddy కి మిత్రుడైనటువంటి రాధాకృష్ణ ఛానల్లోనేమో Bhatti Vikramarka టార్గెట్ చేస్తా ఉన్నారు. అంటే ఏదో రాజకీయ పెను సంచలనం అయితే తెలంగాణలో జరగబోతా ఉన్నది. సో అది ఏంటిది అనేది అతి త్వరలోనే మన ముందుకు రాబోతా ఉన్నది. Thank you.